నంద్యాల జిల్లా S C S T డిస్ట్రిక్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీలో మహానంది మండలం తమ్మడపల్లె గ్రామానికి చెందిన మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి సభ్యుడిగా నియామకం అయ్యారు. గురువారం వారు మాట్లాడుతూ, గత పదహైదు సంవత్సరాల నుండి ప్రజలకు నేను చేస్తున్న సేవలను గుర్తించిన ప్రభుత్వం డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీలో సభ్యుడిగా నియమించినందుకు జిల్లా కలెక్టర్ రాజకుమారి గారికి, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. మదర్ యూత్ అసోసియేషన్ తరపున రక్తదానం, నేత్రదానం, అన్నదానం, వికలాంగులకు ట్రై సైకిళ్లు, విద్యార్థులకు నోటు పుస్తకాలు, ఆర్థిక సహాయం తదితర సేవలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
S C S T district vigilance monitoring committee మెంబర్గా నన్ను ఈరోజు మన అధికారులు కలెక్టర్ మేడం గారు గారు ఈరోజు నాకు ఆర్డర్ ఫామ్ ఇవ్వడం జరిగింది. నేను సేవలను గుర్తించి మదర్ యూత్ అసోసియేషన్ గతంలో పదహైదు సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు, రక్తదానం, నేత్రదానం, అన్నదానం, వికలాంగులకు వీల్ చైర్లు, అలాగే విద్యార్థులకు నోటు పుస్తకాలు, అలాగే ఆర్థిక సహాయము, ఆసుపత్రిలో ఉన్న వాళ్ళకు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు ఆర్థిక సహాయం, మా సేవలను గుర్తించి కలెక్టర్ మేడం గారు మాకు ఈరోజు మానిటరింగ్ కమిటీ జిల్లా కమిటీ మెంబర్గా నాకు అవకాశం కల్పించేందుకు మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళను సమస్య వచ్చినప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పరిష్కరించడానికి నేను ఎల్లవేళలా ఈ రెండు సంవత్సరాలు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.